లే హరి, ఏంది ఇంత పొద్దుపోయినా ఇంకా నిద్రపోతాడు? విని మామూలు లేకపోదు, ఉండు చెప్తా. ఇప్పుడు దీంతో విని మామూలు లేపను. హీరో వినికి తడతాడే మ్యూజిక్ బొక్క టడన్ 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 టడన్.
లే ఏందిరా నీ బాధ పొద్దున్నేలకి పోరా.
ఏందిరా నువ్వు అప్పుడే పోతే ఎట్లా? ఇంత కొంచెం ఆడుకొని పోదాం. ఇప్పుడు నీకుంది మామ.
లే ఏదిరా పొద్దున్నేలకి తలకాయ నుంచి వస్తాడు, నేను ఆడికి రాను పోరా.
పోరు నువ్వు. ఏ పడుకున్నావా అన్నా? నేను మళ్ళీ వస్తానే.
లే
అమ్మో నరుకుతాడు.
ఈ నోట్లో పురుగులు కూడా పురుగులు పట్టిపోతావరా నా కొడక. నా కొడుకు నా నిద్రంతా చెడగొట్టిపోయినాడు. ముమ్మేత్కని కళ్ళేకి వచ్చిండే, మంచి సీన్ మిస్ చేసినాడు నా కొడుకు. పొద్దున్నే లేసి సూర్యుని మొక్కుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ? అమ్మ నా కొడుక, నన్ను పొద్దున్నేలకి పొద్దున్న లేపి నా కొడుకు ఇంకా పనుకున్నాడు చూడు. నీకు తప్పిడి కొడతావరా నాకు, నీకు మామూలు కొట్టుంట్రా ఉండు, నీకు పెద్ద దెత్త.
కుక్కలు వస్తుంది, దూరం దూరం జరగండి. ఆగనక్క జోజో కోకో ఏడవకు, లడ్డు మిఠాయి తినిపిస్తా. అబ్బా బోరు కొడుతుంది, అటు వేరు అని చెప్తుందో చూద్దాం.
నీకి ఉందిరా, దీంతో ఉందిరా మామ నీకి.
ఏంటి కర్రీ అన్న డ్రమ్ము తీసుకొని పోతున్నాడు, ఏమబ్బా ఉండి చూద్దాం.
నన్నే తప్పిడి కొట్టి నిద్ర లేపుతావరా? ఈరోజు నీ చెవులు బొక్కలు పడాల.
పిడుగేమని పడిందే?
రక్తము చెవులు పోయినట్టున్నాయే. అయ్యో చెవుడు ఏమైనా వచ్చిందే? ఏంది పల్లె? అయ్యో మమ్మీ, నీకు పెళ్లి కాదేమో, నేను అంతంత మాత్రానే. ఏంది పల్లె, నాకు చెవుడు వచ్చినట్టుంది. నాకమ్మా. ఏంది వినపడలేదే, చెవుడు వచ్చినట్టుంది. ఇంకా నాకు పిల్లలు అడుగుతారప్ప, ఎవరికి తెలియకుండా మేనేజ్ చేసుకోవాలా.
ఏమి డల్గా కూర్చున్నాడు?
రామాజన్ వచ్చినాడే, ఏమడుగుతాడేమో, కవరప్ చేద్దాం.
ఏరా తరుణు, హరిగా నీ కత్తనం అంతా తిన్నాడంటనే.
తిన్నావా లేదని అడుగుతాడు కావచ్చు. నేను తినలేదన్నా, నువ్వు తిన్నావా?
నీ తినేది కాదురా, హరిగా నీ కత్తనం అంతా తిన్నాడంటనే.
నేను తినలేదన్నా, నువ్వు తిన్నావా?
నువ్వు నేను తినేది కాదురా, హరిగా నీ కట్టనం అంతా తిన్నాడంటనే.
నేను తినలేదన్నా, నువ్వు తిన్నావా?
పోయి నువ్వు ఇట్లా కుక్కలేరుగా సోయిట్నా కొడుకున్నట్టున్నాడు వీడు పక్కిరప్పగాడు.
అన్న ఏందో వదులుతా నాకు అర్థం కాలే. నేనైతే కరెక్ట్ చెప్పిన, ఏమోలే. నా బతుకు అంతా ఎట్లయిపోయింది అమ్మా. ఈడ కూర్చుందమ్మా.
గాజులేస్తాండా నేను చీరలు కడతాండా గాజులేస్తాండా. అమ్మా వీడు ఈడే కూర్చున్నాడే, నేను కానీ డ్రమ్ము కొట్టినా అని తెలిస్తే సీతకపోతాను నన్ను, సొప్పకూడదు. లే తరుణు, ఏం వీడు పలకడు వీడు, ఇంకోసారి పిలుద్దాం. లే తరుణు, మొన్న నీకు రెండు వేల రూపాయలు ఇచ్చింది కదరా, అదిరా నాకు అవసరం ఉంది.
నాకు చోటు వచ్చింది తెలిసి నన్ను ఆట పట్టిస్తాడు కావచ్చు. ఉండు ఏందో చెప్పి కవరప్ చేద్దాం. వీడు ఎందుకు రెండు ఏళ్ళు చూపించినాడే? రెండు రెండు అదే అదే
అదే అదే అంటారు. రెండు వేల రూపాయలు ఇమ్మంటే నీకు రెండు వేల రూపాయలు ఇచ్చింది కదా, అదిరా నాకు అవసరం ఉంది.
ఇప్పుడు ఎందుకు లేరా, మళ్ళీ చూద్దాం కానీ.
నాకు రెండు వేలు అవసరం ఉందంటే మళ్ళీ చూద్దామంటాడు. బహుశా నేను ఏమైనా పద్దన్నే అరిసినా అని అలిగినాడు కాదు. నాకు రెండు వేలు అవసరం ఉంది ఈరా.
నన్ను తినే పిలుస్తున్నాడు కావచ్చు. పుణ్యలేరా?
లేరంటే ఇన్నోటి కుక్కలేరుగా, నేనేందో మాట్లాడతాను వీడేందో మాట్లాడతాడు. ఏంటి కుదురుతున్నాడు, ఏందేందో కుదురుతున్నాడు తిక్కనా కొడుకు. ఏం వీడు కొనుక్కుతున్నాడు? లే లడ్డు కరారా,
ఏన్నా అన్నా నన్ను కొట్టద్దన్నా, నన్ను కొట్టద్దన్నా.
ఏరా అట్లా అనుకుతున్నావు? నేనేంటికి కొడతారా?
నువ్వు తరుణ్ అన్నకి డ్రమ్ముతో కొట్టిండేది నేను చూసినానన్నా.
అమ్మ పిల్ల నా కొడక, నువ్వు చూసినావా? ఎవరు చూడలేదనుకుంటే కదరా. అందుకేనా వానికి చౌడు పట్టింది. సరే సరే, నేను పోయి తర చొప్ప దొరికానే మళ్ళీ వాంచేస్తా.
సరే అన్నా.
లేదు దుబ్బోడా,
ఏ రారి?
నీకు చెవులు పని చేయలేదని నాకు తెలిసిపోయిందిరా.
ఆ నీకు కూడా తెలిసిపోయిందే, నాకు చెవులు వినపడలేదురా.
మంచి పని, నేను పనుకుంటే తప్పిడి కొడతావరా నాకు కొడక.
జరిగిపోయిందిరా అట్లా. అయినా పిడుగుపడి నా చెవులు ఎత్తిపోయినాయిరా.
అమ్మయ్యా, వీడు పిడుగుపడి చోలు పోయినా అనుకుంటున్నాడు. నేను డ్రమ్ము కొట్టినా అని తెలిస్తే నాకు డ్రమ్ము కొడతాడు.
ఏందా ఊరుతున్నావు?
సర్లేరా తరుణ్, ఏం లేదులే, పోయితా, బాయ్ రా.
ఆ
అమ్మయ్యా, వీడు పిడుగు పడిపోయినా అనుకుంటున్నాడు. నేనని తెలిస్తే వాంచేస్తాడు, ఇంట్లో కురుకుతా.
నాకు చూడని అరిగాని తెలిసిపోయింది. వీనికి ఇంత తెలిస్తే అంత చెప్తాడు, వీనికి అంతా తెలిసిపోయింది. ఏం చేస్తాడేమో, ఊరంతా కబుర్లు చెప్తాడు.
పాపము తరుణ్ నన్ను కొట్టినాడు కదా, ఉండు పోయి చెప్దాం. ఆ అన్నా, నిన్ను డ్రమ్ముతో కొట్టిండేది ఆ హరి అన్నే అన్నా. వీనికి చెవులు దొబ్బినట్లే ఉన్నాయి. నిన్ను డ్రమ్ముతో కొట్టిండేది ఎవరు అనుకుంటున్నావు? బొక్కగుంటాడే ఆ హరి అన్నే అన్నా.
ఆ హరిగారు నన్ను కొట్టిండేది. ఈ నా కొడుకు ఈరోజు ఫుల్గా వానికి డ్రమ్ము కదా, వానికి చూడు ఎట్ట కొడతాను. నాకు డ్రమ్ము కొట్టి నా చెవులు పోగొడతావరా పక్కన, ఈరోజు నీకు మామూలుగా ఉండదు.
నేను చెప్పినాను కాబట్టి నన్ను కొడతాడు, నేను ఉరికెత్తుతా.
ఏ హరి,
చొప్పురా దుబ్బోడా.
ఏంద్రా అన్నావు?
అమ్మయ్యా, ఇంత పెద్ద తలకాయ నొప్పి. చెప్పురా తరుణ్.
అది మా అమ్మ పప్పులో కట్ చేసింది, కొంచెం తినేసి పోదు. రారా
అయ్యి పప్పులో కట్ట పదాం బారా.
రారా.
పప్పులో కట్ట భలే ఉంటుంది. కట్టన్నము కట్టన్నము లే తరుణ్, నాకు కట్టన్నం కడుపు నిండా పెట్టాలరా. బాగా తినొచ్చు, ఫుల్గా తినాలి ఈరోజు. లే తరుణ్, ఏంటి ఇక్కడ బీగాలు ఎత్తాండా?
నువ్వే కదరా కడుపు నిండా తిన్నావు, నువ్వు తినేంత వరకు ఇసిపెట్టాను రా.
సరే తిందాం రా.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
లే తరుణ్, ఇంకా పెట్టకరా పోరా, తిందాము.
నువ్వు కూర్చోరా ఫస్ట్, డ్రమ్ము కొడతావరా డ్రమ్ము.
అబ్బా రే, ఏం చేద్దాంరా? రే రే ఏంటి కట్టేసారు లే? అబ్బా
నేను వీడియో అంటే వస్తాను.
ఏంటికి రా నన్ను కట్టేసినావు? అయ్యో, వీడు పప్పులో కట్టన్నాడు, కట్టేసినాడు, ఏం చేస్తాడు అని. అబ్బా అబ్బా, కొట్టదురు కొట్టదురు, చెవులు పోతాయిరా.